కొమురం భీముడో కొమురం భీముడో కుర్రా. ఇక రాత్రి మౌనిక, నీకు ఒక పని చెప్తా చెయ్యి. లిస్ట్ రాయి, కూరగాయల లిస్ట్.
ఏం లిస్టు?
ఏం లిస్ట్ ఏంది? షాప్లో సామాన్.
షాప్లో సామాన్ కాదు, ఇంటికి సామాన్.
నాలుగు అక్షరాలు వేసుకున్న నీళ్ళు అవుతుంది. చింతకాయలు ఏంది వంకర టింకరగా ఉన్నాయి అన్నట. నోరు మూసుకొని లిస్ట్ రాయి.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సరే చెప్పు.
రాయి జీలకర్ర.
ఇంకా?
గింత.
గింత గింత కాదు, గింతలో చెప్పు.
ఓ షటాక్.
ఎన్ని గ్రాములు చెప్పు.
ఓ పది కిలోలు రాసుకో.
నువ్వు షాప్ పెడతావా అన్నా నువ్వు? అవి కిలోల కాదు, గ్రాములో చెప్పు.
వంద గ్రాములు. ఆవాలు.
ఇంకా?
ఇంకా ఒక అర్ధ పావు.
తింటానా?
ఓ యాభై గ్రాములు. టాయిలెట్ దోమలు వస్తే
అరే తుప్పా చదవా, డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావురా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపెట్టి నలిపేస్తాను రా.
కొడతారు చూడు అది.
అది టాయిలెట్ కాదు, ఆల్ అవుట్.
ఒక లిప్స్టిక్.
నీకెందుకురా?
అది వాషింగ్ మిషన్లో వేసే లిప్స్టిక్.
అది లిప్స్టిక్ కాదన్నా, వాషింగ్ మిషన్ వేసే లిక్విడ్, డిటర్జెంట్ లిక్విడ్ అంటావు.
నీకు ఇందాక నుంచి చెప్తున్నా, నాటకాలు పడక.
నేను నాటకాలు ఏం పడతలే, నువ్వు పిచ్చి ఎక్కిస్తున్నావు నాకు, చక్కగా చెప్పు.
ఓ కూరడ.
అమ్మా, నేను గర్ల్ అన్నా.
అదే ఆ ముఖం చేసుకుంటారు చూడు అది.
అన్నా, అది పౌడర్, పౌడర్.
ఒక అంట్ల సబ్బు, ఒక కుడక.
కుడక?
అదే అందులో ఒక డబ్బు ఉంటుంది.
అన్నా, నీ ఫిష్ వాష్ బార్. నీ బదులు నీ సామాన్ బదులు నేను రాయా.
కష్టపడి లక్షలు లక్షలు పెట్టి చదివితే నీకు సామాన్ రాయనికి వస్తలేదా?
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే. పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక ఇంతకు మించింది ఏముంది?